Thank <laughs> you. బీజేపీ ప్రభుత్వం ఓట్ల చోరీ చేసి గద్దనెక్కిన తీరును నిరసిస్తూ రాహుల్ గాంధీ పోరాటానికి మద్దతుగా సంగారెడ్డి నియోజకవర్గ స్థాయిలోనూ ముఖ్య నాయకులను బ్లాక్ అధ్యక్షులు మండల అధ్యక్షులు మార్కెట్ కమిటీ చైర్మన్లు ఆత్మ కమిటీ తో సమావేశం నిర్వహించిన టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఈ సమావేశంలో ఓట్ చోరీపై పోరాటంలో భాగంగా రాహుల్ గాంధీ మద్దతు అనగా రాహుల్ గాంధీకి మద్దతుగా సంతకాల సేకరణ చేయాలని జగ్గారెడ్డి సూచించారు సంగారెడ్డి నియోజకవర్గంలోని నాలుగు మండలాల ప్రతి గ్రామంలో వంద మందితో మరియు రెండు మున్సిపాలిటీలో ప్రతి వార్డులో వంద మందితో సంతకాల సేకరణ చేయాలని తద్వారా ప్రజలకు బీజేపీ పార్టీ దొంగదారిన ప్రభుత్వంలోకి వచ్చిన విషయం తెలిపేందుకు కృషి చేయాలని తెలిపారు ఈ సంతకాల సేకరణ పన్నెండు అంటే అక్టోబర్ పన్నెండు రెండు పేల ఇరవై ఐదు నాటికి ముగించాలని నాయకులకు సూచించారు జగ్గారెడ్డి ఈ పోరాటంలో పార్టీ ఏ కార్యాచరణ ఇచ్చినా ముందుండాలని తెలిపారు ఇప్పుడు ఈ మీటింగ్ ఎందుకంటే నిన్న నిన్న ఫోన్లో మనం వీడియో కాన్ఫరెన్ చేయండి ప్రెసిడెంట్ మైండ్లో ఆయన లబ్బా ఇన్ఛార్జ్ జోన్ మార్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది ప్రధానంగా ఏంటంటే రాహుల్ గాంధీ గారు ఇప్పుడు దేశ మొత్తంలో ఎన్నికల ఎలక్షన్ కమిషన్ లో అధికారుల రూపాలతో దేశం మొత్తంలో అన్ని రాష్ట్రాలలో దొంగ ఓట్లు బీజేపీ గవర్నమెంట్ బీజేపీ గవర్నమెంట్ దొంగ ఓట్లు తయారు చేసేది దానివల్లనే అనేక అనేక రాష్ట్రాల్లో బీజేపీ కంటిన్యూగా అధికారంలోకి వస్తుంది కేంద్రంలో కూడా బీజేపీ అధికారంలో పరిస్థితుంది ఎంపీలు ఓడిపోయే బీజేపీ కూడా గెలుస్తున్నారు దొంగ ఓట్ల అనేది కొన్ని టూర్ తోటి మనకు ఆ మధ్యన రాహుల్ గాంధీ గారు బిలం భవిష్యత్ పెట్టింది దేశం మొత్తంలో ఏఐసిసి కాంగ్రెస్ పార్టీ ప్రతి గ్రామం నుంచి ఒక వంద మంది సంతకాలు అంటే ఈ దొంగ ఓట్లు ప్రతి ఊళ్ళ గ్రామంలో ప్రతి ప్రతి గ్రామంలో టౌన్లో ప్రతి వార్డులో దొంగ ఓట్లు తయారు చేస్తుంది బీజేపీ గవర్నమెంట్ ఇక్కడ ఇంకోటి ఏముందంటే సపోజ్ ఈ రాష్ట్రంలో ఈ వేరే రాష్ట్రం నుంచి ఇక్కడే చేస్తుంది ఈ రాష్ట్రం వల్ల వేరే రాష్ట్రాల నుంచి వేరే రాష్ట్రాలు ఏదైతే మనం ఐడెంటిఫై చేయలేము ఈ రైతున్నారో ఏమున్నారో అని అనుకుంటాం మనం అయితే బీజేపీ అనుబంధ సంస్థలు ఏవైతే ఉన్నాయో బీజేపీ ఏవైతే అనుబంధ సంస్థలు ఉన్నాయో ఆ అనుబంధ సంస్థల ద్వారా అనుబంధ సంస్థలు అంటే ఆర్ఎస్ఎస్ క్రిస్టి పండినసు హిందువాయిలు లేదా ఇట్లా శిశు మంది లేకపోతే జాగరణ స్వదేశీ జాగరణ చాలా ఆర్గనైజేర్స్ డిఎంఎస్ ఇట్లా ప్రజలందరూ ఇట్లా చాలా ఆర్గనైజర్స్ ఉన్నాయి అనుబంధ సంస్థలు ఉన్నాయి ఆర్ఎస్ఎస్ అనుబంధ సంస్థ కాబట్టి కొంత వాళ్ళకు వెసులుబాటు ఉంది కాబట్టి ఆ రకంగా కంటిన్యూగా అంటే మనం పార్లమెంట్లో గెలిపోయే సందర్భంలో కూడా దొంగ ఓట్లతోటి చాలా ఎంపీలు దాదాపు ఒక యాభై అరవై ఎంపీ సీట్లు గెలవడానికి కానీ దొంగ ఓట్లే అనేది నిర్ధారణలో రాహుల్ గాంధీ గారి నోటీస్కి పోయింది అందుకైనా ఎన్నికల కమిషన్ చాలా తక్కువ ఎన్నికల కమిషన్ ఫ్యూన్లీ అదొక ప్రత్యేకమైన వ్యవస్థ అదొక సంస్థ అలాంటిది ఎప్పుడు బీజేపీ గవర్నమెంట్ లో పనిచేస్తుంది ఏజెంట్ గా పనిచేస్తుంది అంటే రాహుల్ గాంధీ ఒక అభిప్రాయం అందులో భాగంగా సంతకాల సేకరణ దేశం మొత్తంలో చెయ్యాలని దేశం మొత్తంలో సంతకాల సేకరణ అందుకే మన రాష్ట్రంలో పిసిసి ప్రెసిడెంట్ ఇన్ఛార్జ్ గారు ఇచ్చిన డైరెక్షన్ ఏంటంటే రాహుల్ గాంధీ ఖార్గే గారి డైరెక్షన్ మనకి ఇచ్చిన డైరెక్షన్ వేనట్టు మన సంగారెడ్డి నియోజకవర్గానికి సంబంధించి ఇప్పుడు వీరిద్దరు బ్లాక్ ప్రెసిడెంట్ వీరి పార్టీ ప్రెసిడెంట్ మీకు ఇప్పుడు వంద ప్రతి గ్రామాన్ని వంద వాళ్ళ మన నమోట కూడా ఇచ్చిందా గాంధీబాల్ చూసి మనకు హరి యొక్క బ్రమను కూడా మాకు ఇచ్చులు నిర్మించిన నేతలు అవి ప్రతి గ్రామంలో మన మండల మన గ్రామంలో ఉన్న ప్రతి గ్రామంలో ప్రతి వార్డులో జాడ్ నువ్వు కూడా నువ్వు ఏం చేయాలంటే అన్ని వార్డులలో మన ఎవరైతే కౌన్సిలర్లు నిలబడి ముఖ్య నాయకులు అందరూ పిలుసుకో జాజ్ పిలుసుకొని అందరికీ అట్లనే పోతుంది ఓకే అట్లనే సిద్ధాంతం ఓకే ప్రభు ఇంకెవరికి సత్తా సాధిపెట్టి ఇంత బ్లాక్ బెయిల్ మీరు అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి కాన్సియూ అబ్జర్వేషన్ చేయండి ప్రతి గ్రామంలో మన నాయకులు ముఖ్య నాయకులు చేసి ఈరోజు డేటు ఎంత ఏడు ఆరు తారీఖు పన్నెండవ తారీఖు వరకు కంప్లీట్ జరిగింది పన్నెండవ తారీఖు వరకు ప్రతి గ్రామంలో మనం నాయకులు కార్యకర్తలు పోయి కొంతమంది చెప్పాలి విషయం కూడా చెప్పాలి ఏమనే ఇట్లా రోగ ఓట్లు తెచ్చబోతుంది ఇట్లా బీజేపీ ప్రభుత్వం ఇట్లా చేస్తుంది బీజేపీ పార్టీ పార్టీలో చేస్తుంది బీజేపీ గవర్నమెంట్ చేస్తుంది సొంత గొంగ ఓట్లు నమోదు చేస్తున్నారు కాబట్టి దాని గురించి సంతకాల సేకరణ చేస్తున్నారు ప్రతి గ్రామంలో మన కార్యకర్తలు ఓటర్స్ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరితో కొంత సంతకాలు ప్రతి విలేజ్ నుంచి వంద ప్రతి వార్డు నుంచి వంద పన్నెండో తారీఖు లోపల మండల్ వైజ్గా టౌన్ వైజ్గా అంటే బిల్డర్ కంటే సంతకాన్ని చేసి తీసుకొస్తే దాన్ని మళ్ళీ మనం గాంధీబాద్కి పీజీ బట్ అని వర్క్ చేయాలి ఇది మనకున్న లైన్ మనము మళ్ళీ పన్నెండో తారీఖు రోజు పన్నెండో తారీఖు కంప్లీట్ చేస్తాం పదమూడవ తారీఖు రోజు మనం ఇద్దరు ఆ రోజు నాకే స్వయంగా నాకేస్తాను పదమూడవ తారీఖు నాకేస్తారు అది ఎవరు కూడా మళ్ళా కుదరలేదు అన్న అనే మాట ఆడ పదమూడో తారీఖు రోజు మండల్ వైజ్గా డావు సాస్పల్ టౌన్ సాస్పెడ్ మండల్ అండ్ సంగారెడ్డి టౌన్ కంది మండలం సంగారెడ్డి మండల్ ఇవన్నీ అందరు లాంగ్ మండలి రెండు మున్సిపాలిటీ ఇవన్నీ కూడా పూర్తి చేసి పన్నెండో తారీఖు కంప్లీట్ కావాలి మీరు రేపటి ఫ్రీలకు వెళ్ళిపోయి ఫుల్ టైం పెట్టుకోగ్ రోజు మండల మీటింగ్ పెట్టుకొని రేపుగా రేపే మండల మీటింగ్ పెట్టుకొని పని స్టార్ట్ చేసినా పన్నెండో తారీఖు అంత కలెక్ట్ చేసుకోవాలి మనం పన్నెండో తారీఖు మనం ఎక్కడనే మీరే అధ్యయనం లేదా అనిస్తాం మళ్ళీ నాకే ఇచ్చేసేట్టు మళ్ళీ నేను మళ్ళీ మన కలిసి అది ఎట్లా చేయాలని ప్లాన్ మన చేద్దాం ఫామ్ కొడతాను మనం ఏ రకంగా సబ్మిట్ చేద్దాము చేస్తే ఎట్లా చేయాలంటే మళ్ళీ పాన్ పెడతాను పిల్లలు ఎప్పుడైతే అర్జెంట్గా అది మీటింగ్